మొబ్బు అవుతుంది ఇక్కడ.
బాగా కనపడుతుంది కదా బా.
యా వస్తుంది.
రెడీ కనపడుతుంది.
కత్తెర లేదు, అది చాక్ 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 చేపరు
అవి ఆరు పావే.
Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Mercy, happy birthday to you. May God bless you, may God bless you, may God bless you dear Mercy, may God bless you.
ఏ టోపీ
మీరు కూర్చుకురండి.
పెట్టు బాబు, అమ్మాయి పెట్ట, కట్ చేసి ఇడిదా పెట్టు,
బంద్ చేయదు, బంద్ చేయ మైక్. ఊకట్ల పెట్టు పోయి
అటు ఒక పెట్టమ్మ ఒకట.
చాలంగా.
నువ్వు పెట్టు బాబు, నువ్వు పెట్టు, ఆమెకి నువ్వు పెట్టమ్మా, ఆయన పెడతాలే. మా ఆయన అబ్బాయి ఆ పాప ఇదిగో చూడు,
అడగాలని ఎవరు పిలుస్తారు
తినకూడదు ఎక్కువ. అన్న రండి అన్న, మరి
ఇది మీ నాన్న పెడతాడు.
ఊకట్ట పెట్టు చూపియండి, తినదులా పాప.
త్వరగా రండి, టైం లేదు.
పెట్టు.
వాళ్ళ అవ్వ వాళ్ళ అవ్వ పెట్టమను.
మీరు ఇక్కడ అన్న మీరు మరి
చాలు.
క్రీమ్ ఏంటి తీసుకుంటే బ్రెడ్ పెట్టు. అర్జుడుగా మిర్చిగా.
దేవరాజు గారు ప్రకటన అన్నగారు
ఆ.
అందరికీ చెప్తా, ప్రకటన చేస్తావా? నేను చేయాలా? అందరూ కూడా ప్రార్థించాలని ప్రభునంతలే చేస్తున్నాం. కనుక ప్రతి ఒక్కరు కూడా భోంచేసి వెళ్ళాలని కుటుంబ పక్షమున మీకు అందరికీ మనవి చేస్తున్నాం. ఓకే, ఫోటో దిగవారు ఉండే దిగాలని మనవి చేస్తున్నాం. ఈ సమయంలో అందరం తల వంచి ఉండగా.
నీ పాద సన్నిధిలో చేరి ప్రార్థిస్తున్నాము దేవానికి స్తోత్రాలు. దేవరాజు గారిని సతీమ సంతాన వారి జ్ఞాపకం చేసుకొని అత్యధికమైన మేలతో నింపని దేవానికి స్తోత్రాలు. అలాగే నాయన వరిష్ఠ కుమారుడు రాజేష్ గారి కొరకు, సతీమణి కొరకు, వారి సంతానం కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి ఇచ్చిన తండ్రి కుమార్తె మెరిసి కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఆ బిడ్డను ప్రభా మీరు ప్రేమించి మరొక సంవత్సరాన్ని నీ దయాకరి ధరింపజేశారు దేవా. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బిడ్డకు కేశకణక జరిపించి ఉండగా అధికమైన కృప, అధికమైన సహాయం, వర్ధులైన గొప్ప సహాయాన్ని ప్రసాదించుము దేవానికి స్తోత్రాలు. ఆవిడ సమర్పించుము దేవానికి స్తోత్రాలు. ఇక చేరిన వారందరిని దీవించండి, కుటుంబం దీవించండి, కుటుంబాన్ని అత్యధికమైన మేలతో నింపుతూ ఆ చిన్న బిడ్డను స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదిస్తారని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామ పరిశుద్ధ పరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్త పరలోకమందు నెరవేరినట్లు భూమి నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం దయచేయము, మారును క్షమించువగాను క్షమించుము, మమ్ము శోధనలేక కీడు తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవైనావు తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహవాసం దేవరాజు సతి సంతర కుటుంబానికి, ప్రత్యేకముగా రాజేష్ గారు సతీమణి సతీమణికి సంతాన వారికి జన్మదిన కార్యక్రమం కేశకనకు జరిపించుకున్న మెర్సికి అందరి వారి పెద్దలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడును గాక, ఆమేన్. అందరు కొందనాలమ్మ, అందరు కొందనాలు. ప్రకటన గమ- సంఘం ఆన్లైన్ ప్రేయర్ ఉంది కనుక ఇక్కడ ఉన్న వారందరూ
నీకు ఇద్దాను మైక్ మైక్ గురించి ఆడియన్స్.
కేక్.
అమ్మ కొన్ని నీళ్ళు ఇచ్చే చేయగలుగుకుంటాం దేవా.
ఆ.